జరుగు నా పేరు సుబ్బారావు అండి. ఇప్పుడు ప్రస్తుతానికి రాజకీయాల్లో ఒక విధమైనటువంటి వేడి వాతావరణం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అడ్డ. పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద పేరుంది. ఆ మళ్ళీ ఒంటిమిట్ట వీటి చోట్ల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో కనుక కూటమి ప్రభుత్వం విజయం సాధిస్తే వైసీపీకి చాలా ఇంకా ఎదురు దెబ్బ అనమాట. ఇంకా చాలా కష్టం. సుబ్బారెడ్డి గారు ఇప్పటికే చెప్తున్నారు, మేము లెగ్గలేము, మాకు కష్టం అవుతుందని చెప్తున్నారు. కానీ ఏంటంటే ఇంత పెద్ద నియోజకవర్గంలో వైసీపీకి అడ్డగా ఉండేటటువంటి కడప కానీ, ఒంటిమిట్ట కానీ, పులివెందుల కానీ వీటిల్లో కనుక ఓడిపోతే వైసీపీకి ఇంకా పుట్టగతులు ఉండవు. కూటమి ప్రభుత్వానికి మంచి లాభం ఉంటుంది. కారణం ఏంటంటే ప్రజల్లో ఒక వ్యతిరేకత వచ్చేసిందండి ప్రజల్లో. ఎందుకంటే అయ్యో ఇన్ని అవినీతి కుంభకోణాలా ఇంతకాలం మనం చూడలేదు అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావడం, అందరూ అరెస్ట్ అయిపోవడం, అందులో మద్యం కుంభకోణం, మద్య కుంభకోణంలో ఇప్పటి వరకు కూడా ఇంతమంది ఇరుక్కుని ప్రజల్లో ఇంత డబ్బు దోపిడీ చేసేసి ఒక్కొక్కళ్ళు జైలుకి వెళ్ళిపోయి ఇంతమంది బయటపడుతున్నారు. కాబట్టి ప్రజల్లో ఈ వ్యతిరేకత, ఈ భావం ఈ ఎన్నికల్లో చూపెడుతుంది తప్పకుండా. ఈ ఎన్నికల్లో చూపెట్టి కూటమి ప్రభుత్వానికి విజయం లభిస్తుంది. వైసీపీకి పరాభవం చెప్పదు, వాళ్లే ఒప్పుకుంటున్నారు. ఇది రిగ్గింగ్ చేసేసి గొడవలు చేసేసి ఏదో విధంగా ఓడిపోతామని తెలిసిన తర్వాత ఏదో ఒక గొడవ చేయాలి కదా. మొన్న ఎస్పీ గారు కూడా చెప్పారు కదా, వీళ్ళందరూ తాగి వచ్చేసి ఎంత చేస్తారు, కాల్చి పారేస్తారు జాగ్రత్త అని చెప్పి ఆయన కూడా ఇవాళ వార్నింగ్ ఇచ్చారు కదా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇది చాలా కీలకమైనటువంటి పోటీ, కీలకమైనటువంటి పోటీ. మనం ఏదో తీసి పారేయకూడదు, ఏదో జిల్లా పరిషత్ ఎన్నికలే కదా అని తీసి పారేయకూడదు. ఈ ఏమాత్రమైన వైసీపీకి ఓటమి కనుక జరిగింది అంటే ఇది ఫ్యూచర్లో ఈ ప్రభావం మిగతా ఎన్నికల మీద కూడా పడుతుంది. చాలా ఇదైనటువంటి ఇదనమాట. చూద్దాం ముందు ఫ్యూచర్, మరి రేపు ఎలక్షన్స్ రిజల్ట్ వస్తాయి కాబట్టి ఎలా ఉంటుంది ఏంటని చూద్దాము. నేను అనుకోవడం ఏంటంటే కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వీళ్ళే లెగ్గుతారని చెప్పి నేను అనుకుంటున్నాను. అక్కడ ఇప్పుడు ఎక్కడో లెగ్గడం అన్నది వే సంగతి, ఇక్కడ కంచుకోట అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కంచుకోటలో బాగా పా పాతడం అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది కనుక జరిగింది అంటే రేపు పొద్దున్న ఇది వైసీపీకి చాలా పెద్ద ఎదురు దెబ్బ తగులుతుందన్నమాట. నెక్స్ట్ కూడా కూటమి ప్రభుత్వానికి మంచి ఇది పరిపాలన అందిస్తుంది. ఇవన్నీ ఏంటంటే ప్రజల్లో ఈ కుంభకోణాలన్నీ బయటకు రావడంతో వాళ్ళలో ఒక ఇది రోజు రోజు ఒక కుంభకోణం బయటపడుతోంది. ముఖ్యంగా మద్య కుంభకోణం. అయ్యో బాబోయ్, మద్య కుంభకోణం ఇంతలా జరిగిందా అని జనాల్లో ఒక విధమైనటువంటి ఎదురు ఇది జరిగింది. కాబట్టి తప్పకుండా కూటమి ప్రభుత్వానికి విజయం వస్తుంది. జనాల్లో అవినీతి పరిపాలన అంటే ఎప్పటికైనా బయటపడుతుంది, ఒకటి కాకపోయినా అవినీతి పరిపాలన. కారణం ఏంటంటే వాళ్ళు చేసుకున్నటువంటి తప్పు పని ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి పతనం స్టార్ట్ అయ్యింది. ఆ జైలుకి వెళ్ళడం, పవన్ కళ్యాణ్ గారు రావడం, కలిసి ఉండడం, బీజేపీతో కలవడం, ఇవన్నీ కూటమి ప్రభుత్వానికి ఒక విధమైనటువంటి ప్లస్ పాయింట్లు అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు రేపు కనుక ఏమాత్రమైనా ఈ ఎన్నికల్లో కనుక కూటమి ప్రభుత్వం విజయం సాధించింది అంటే ముందు ముందు కూడా one by one one by one వాళ్ళకి ఇది వస్తూ ఉంటుంది. అందరూ ఇప్పటికే చాలామంది అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి ఇప్పుడు అవినాష్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారని చెప్పి తెలిసింది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ హౌస్ అరెస్ట్ చేశారు, అయినా సరే తప్పించుకుని ఎలాగో వచ్చారు. మళ్ళీ ఇప్పుడు కార్యాలయానికి తీసుకెళ్ళి మళ్ళీ అరెస్ట్ చేస్తారని తెలిసిందనమాట. ఏంటంటే కుంభకోణాలు, వివేకానంద రెడ్డి గారు హత్య కేసు ఇన్నాళ్ళైనా ఇప్పటి వరకు ఇంకా ఎవరు ఛేదించలేకపోతున్నారు. మళ్ళీ అది పాపం అమ్మాయి ఎంత పడుతుందో సునీతారెడ్డి గారు. ఏంటంటే గవర్నమెంట్లో ఒక విధమైనటువంటి సంచలనమైనటువంటి ఇది వచ్చి ఇవన్నీ కూడా బయటికి తీసుకొచ్చి తొందరగా కేసులని పరిష్కరిస్తే చాలా బాగుంటుందండి. ఓకే.